భారతీయుడనని గర్వంగా చెప్పు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు. అదేవిధంగా నేను కూడా నా కవితను వినిపించి మిగతా వారికి అవకాశాన్ని ఇస్తాను. అయితే ప్రపంచ శాంతి అనేటువంటి అంశాన్ని తీసుకొని కవిత రాయాలి అని ఆలోచిస్తూ నేను మా ఇంటి ముందు అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఒక రెండు పావురాల గుంపు, పావురాల గుంపులో నుండి రెండు పావురాలు పక్కకొచ్చి నవ్వుకుంటూ ఉన్నాయి. ఎందుకు అవి నవ్వుకుంటూ ఉన్నాయని ఆలోచించాను. దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్తే అవి మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఆ మాటలే ఈనాటి నేటి నా కవిత. ఆ పావురాల్లో ఒక పావురం మాట్లాడుతుంది మరొక పావురంతో అంటూ, అంటే పరోక్షంగా నాతోనూ ప్రత్యక్షంగా మరో తన ఎదుట ఉన్నటువంటి పావురంతో మాట్లాడుతుంది. ఈ మానవ ప్రపంచంలో శాంతి ఉందా? అసలు ఏది శాంతి? కులాలని, మతాలని, ప్రాంతాలని, దేశాలని చిచ్చులు పెట్టడమా శాంతి? ఒకరినొకరు తెగ నరుక్కోవడమా శాంతి? స్వార్థం కోసం నిరుపేదల సమాధులపై బంగ్లాలు నిర్మించడమా శాంతి? అమాయకపు జనాలను అడ్డగోలుగా మోసం చేయడమా శాంతి? వావి వరుస లేకుండా అన్ను మిన్ను కానకుండా అచ్చోసిన ఆంబోతులోలే అబలలపై విరుచుకుపడి హత్యలు చేయడమా శాంతి? ప్రకృతి వినాశనమా ప్రపంచ శాంతి? శాంతి శాంతి అనుచు అశాంతితో బ్రతుకుటయేలా అంటూ సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము కమల నయనా నిన్ను గాంచనిమ్ము విశ్వశాంతి కోరు విజ్ఞానమేయమ్ము చిద్విలాసాభాస శ్రీనివాస అని శ్రీ ఆడేపు చంద్రమౌళి గారు రాసినటువంటి ఆ పద్యాన్ని నాకు గుర్తు చేస్తూ, ఆ ఏడవ తరగతిలో ఉందన్నమాట ఆ పద్యము. ఆ పద్యాన్ని నాకు గుర్తు చేస్తూ ఆ పావురాలు మాట్లాడుకుంటూ, నాలో మీలో మనలో ఎంతమంది పద్యభావాన్ని మననం చేసుకుంటాము? ఎందుకంటే ఆ పద్యభావం ఏంటంటే సత్పురుషుల మనసును, సత్పురుషుల మైత్రిని సలిపేటువంటి మనసు దయచేయమని వేడుకుంటూ ఉన్నాడు. అట్లాగే కమల నయన, కమలముల వంటి నయనాలు కలిగినటువంటి ఓ శ్రీనివాస, నిన్ను చూసేటువంటి నేత్రాలు నాకు దయచేయమని కోరుతూ మరొక మాట ఏమంటున్నాడంటే విశ్వశాంతి కోరు విజ్ఞానమే ఇమ్ము అంటున్నాడు. ప్రపంచ శాంతే కదా మన అంశము. ఆ పావురాలు కూడా నాకు అవే చెప్తున్నాయి. ఆడేపు చంద్రమౌళి గారు తన పద్యంలో రాసినట్టు విశ్వశాంతి కోరు విజ్ఞానము ఎంతమంది కావాలని కోరుకుంటున్నారు ఓ శ్రీనివాస్ అని నన్ను ప్రశ్నిస్తూ ఉంది అది. అందుకే అసలు శాంతి, అసలు శాంతి ఏంటి? నిస్వార్థమే కదా. అసలైన శాంతి అత్యాశ లేకపోవడమే కదా. అసలైన శాంతి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలనే భావనే కదా. అసలైన శాంతి ప్రతి స్త్రీని సోదరిలా భావించడమే కదా. మరి ఇటువంటి భావాలన్నీ నీలో నాలో మనలో ఉంటే అదే కదా అసలు సిసలైన ప్రపంచ శాంతి. మరి మీరు నాతో ఏకీభవిస్తారా ఈ ప్రపంచ శాంతికై?
ధన్యవాదాలు, ధన్యవాదాలు. తదుపరి ఆవృతాన్ని మన పెద్దలు కంటిన్యూ చేస్తారు.
Thank you DHANNARAM SRINIVAS గారు, సహాయ కార్యదర్శి వారు చక్కటి కార్యక్రమ సమన్వయం చేస్తారు. ఇప్పుడు డాక్టర్.